మాషో మాషో అబ్బో బుషే. ఏయ్ అసమా, ఏం చేస్తావు? పౌడర్ పోసుకుంటున్నావా? ఇది చూడు, పౌడర్ పోసుకుంటున్నావా? ఓకే ఫ్రెండ్స్, మొత్తానికైతే మన ఇంటి ముందర మనం నర్సరీ, అదేంది నర్సరీ అంటారు, నర్సరీ పెట్టిన కాదులేండి, మొక్కలు కొన్ని పోతున్నాం అనమాట. సో మనకి ఇప్పుడు ఏమైనా గులాబీ మొక్కలు కానీ, వెజిటేబుల్ మొక్కలు కానీ, చామంతి మొక్కలు కానీ, ఏ మొక్కలు దొరికినా మనం పట్టుకెళ్దాం. అంటే ఎస్పెషల్లీ మరి ఇంత దూరం రాలేం కదా. దా రా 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 అబ్బా వా వా. సో ఇక్కడేదో మాకు వెజిటేబుల్ నర్సరీ అని ఒకటి కనిపించింది, ఆ పక్క ఒకటి కనిపించింది. హసిపాప నిద్ర అవుతుంది అనమాట. ఏం మాట్లాడాలే?
ఏముంది, ఉండయో లేవని చూస్తున్నా.
ఏమన్నా ఉన్నాయక్క మొక్కలు? ఏం లేవా?
పూల మొక్కలు లేవా? పూల మొక్కలు వేస్ట్ అవుతుంది రోడ్డు ధర కూడా మనం
అన్న కొట్టిపోదాము, అన్న కొట్టిపో. సో ఏంటంటే ఎప్పుడు వాళ్ళకి అందరికి కోసిచ్చిన అందరు తింటారు కానీ అందరు తింటారు కానీ కనీసం ఒకటన్నా తిన్నారని ఇచ్చినారు నాకు. సరే కానీ ఇంకా ఏం
మూతి కడకచ్చుకోపో. లై లై అన్నా.
అవి చూడు ఎంత బుద్ధిమంత్రాలు లెక్క తింటుందో.
Okay, hi friends, welcome to Surendra Allagadda. మొత్తానికైతే మళ్ళీ మా ఊరికి వచ్చేసామన్నమాట. సో మేము వచ్చేసరికి మా ఇల్లు అంతా అయితే ఇంకా చాలా ఘోరంగా తయారైపోయింది. కరెంట్ వైర్ తీసేసినారు, ఫ్రిడ్జ్ ఫ్రిడ్జ్ మొత్తం పాడైపోయింది. ఇల్లంతా అంటే ఇంకా బయట కొన్ని అంటే మొత్తం ఇంట్లో దాచుకోలేము కదా, కొన్ని సామాను బయట ఉంటాయి కదా, మొత్తం వచ్చేసి ఇంకా సామాను అంతా బయట ఎట్టంటే చేసేసినారు. సో ఏంటంటే చెట్లు అయితే భద్రంగా ఉన్నాయి అబ్బా, మొక్కలు అయితే భద్రంగా ఉన్నాయి. సో ఏంటంటే మా మా ఆయన వాళ్ళ తమ్మునికి హనుమంతుకి అయితే చెప్పాను మనం మొక్కలకు నీళ్ళు పోయమని. హనుమంత్ అయితే మేము వచ్చేంత వరకు తమ తమలపాకు చెట్టుకి నీళ్ళు అయితే పోసి బతికించాడు అనమాట.
అమ్మా పేసేది.
అది మేము ఊరిలో వచ్చేసరికి ఏలబడిపోయింది. ఇంకొకరోజు అక్కడ నుండి కనుక చచ్చిపోయి ఉండేది.
మా తొక్కలు తింటున్నావమ్మా, అయిపోయింది ఇంక తొక్కలు తింటున్నావు సార్లే. కానీ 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 కానీ
సో ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి వీడియో ఏంటంటే మీకు ఇంకా బాగా అక్కడ మా అక్క వాళ్ళ దగ్గర అయితే బాగా ఎంజాయ్ చేసినాం. బాగా నెక్స్ట్ అర్థం కూడా బాగా జరిగింది. ఈ కొంచెం పద్ధతులు అవన్నీ ఉంటాయి కదా, సో అవన్నీ అయితే వీడియోలో కూడా ఉంటాయి, మీకు చూడండి. వచ్చేసి ఇంట్లోకి ఊరెళ్ళి వచ్చినాము. ఇంట్లో ఫ్రిడ్జ్లో పెట్టినట్టు మొత్తం పాడైపోయినాయి సరుకులు, అంటే కూరగాయలు ఇవన్నీ మొత్తం పాడైపోయినాయి. ఆ ఫ్రిడ్జ్ తయారు కొంచెం తుడిచేసుకున్నాను అనమాట. ఇప్పుడే తుడిచేసుకుని జస్ట్ కాసేపు నిద్రపోయి లేచిన. ఇంకా వంట చేసుకోవడానికి ఏమి లేవు.
అమ్మా చేస్తున్నా.
పొద్దున నందుకి స్కూల్ పంపించడానికి
అన్నా
అన్నా అంట. బ
కొట్ట వచ్చే మన నేర్పియొచ్చా? కానేరు కానేరి నువ్వేంద్రా కూరవారం గుమ్మం.
సో ఏంటంటే ఇంట్లో సరుకులు అయిపోయాయి అనమాట. ఇంకా ఇంట్లో పొద్దున నందుని స్కూల్ పంపించడానికి చేయడానికి ఏం లేవు. అక్కడ దోశల అంగడి దగ్గరికి వెళ్ళి రెండు దోశలు వేసి
కానీ
దోశలు వేసి పంపించాను.
దండు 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 ఇడుడు.
కానీయే
రెండు దోశలు వేసి రెండు దోశలు తినిపించి పంపించాను అనమాట. అందుకే సురేంద్ర సొంత వేసుకురమ్మని చెప్పినాను. దాముగాడు అర్ర ఎక్కువైపోయింది. ఓ ఇంతలో పెద్ద పట్టి తెచ్చినావు నువ్వు, పదహారు వందలు అయింది. పక్కన నూనె ఎంత తెచ్చినావు?
నాలుగు కేలు ఇచ్చిన
మొత్తం రెండు వేలు అయింది సరుకులకి. సో మనం ఒకటి ఒకటి అయితే తీసి చూద్దాం. ఎందుకు తెస్తున్నావు? ఎడ్డిలో మత్తుకుంది ఇంట్లో.
కాదు రూపాయలు కాదు, కాయలు ఉండే కాయలు ఉప్పు
మేము ఒక ప్యాడ్ తెచ్చిన. చెయ్యి రేపు పొద్దున ఇడ్లీ బెయ్యి. అవునే ఇప్పుడు మినపాయలు పొద్దున ఇడ్లీ బెయ్యి.
కావాలి.
రెండు ప్యాకెట్లు ఉన్నాయి.
బెయ్యి వారం అంతా ఇడ్లీ చెయ్యి.
వారం అంతా ఇడ్లీ బోల తింటారు.
రోజు మార్చి రోజు ఇడ్లీ చెయ్యి. ఎవడొద్దన్నాడు?
ఇక్కడ వచ్చేసి గమ్ముందామా
చక్కెర
ఏందన్నీ యాదో కంపెనీ ఇచ్చిర్రే
అది ఉప్మా రవ్వ
చపాతి
లేకపోతే గోధుమ పిండి.
మరవ్వ.
రవ్వ.
పక్క జరగాలి పక్క జరగాలి పక్క జరగాలి.
కూర్చోర్రా కూర్చోరు గమ్ముగా పో, తేంకొప్పు పోయి ఓటు పో, లేకపోతే గమ్ము కూర్చోరు.
ఓయ్ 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 ఆమె కట్టిపండి
బెసి వేసుకుంటా నేను
చేసుకోపో.
అది వచ్చేసి కొబ్బరి
రోజు బెసి
తర్వాత వచ్చేసి గోధుమ పిండి. నందుకు చపాతీలు అంటే బాగా ఇష్టం. వారానికి మూడు సార్లు అయినా చపాతీ చేయించుకుంటాడు. సో రెండు గోధుమ. ఏమో చూడండి ఏమో కష్టం.
రెండు చపాతే.
ఇదేంది రసం? అది తేవచ్చు కదా ఎన్టీఆర్ ఎంటీఆర్ మసాలా పొడి.
మర్చిపోయాను.
నేను ఎంటీఆర్ చెప్పినాను, ఆయన ఏదో శాస్తికి వేరు. అదేదానికి ఫ్రీ వచ్చిందే సామి.
కుర్రి వచ్చింటుంది.
ఏది టీబా ఇటీ మాసు ఏ రౌడీ.
ఇది దానికి వచ్చింది, దానికి వచ్చింటుంది స్వస్తికి, దానికి దీనికి
నేను కారం ఎంతమ్మా? నేను కారం ఎంత?
రసానికి. బుడ్డపప్పులు, షాంపులు, బెల్లం పిల్లలకి, సరుకులు,
ఓ వచ్చిండ్రే.
తిరుమాత గింజలు. ఇవి వచ్చేసి ధనియాల పొడి, ధనియాల పొడి ధనియాల పొడి, పసుపు, కారం పొడి, Gokul powder, Dabur red paste.
ఇదో నేర్చుకోవాలి ఇప్పుడు.
వర్ష బ్లూలో లేవంటున్నా.
పెద్దలేరా నాకు తోముకోవాలి వాళ్ళన్నీ. ఏ
ఎవరు బ్రష్ వాళ్ళకి తీసిపెట్టు దయచేసి.
కట్టుకుంటాయా?
నాలుగు బ్రష్లు ఇచ్చిన నలుగురికి.
ఎట్ట తింటాలి?
నువ్వు ఇంకా బ్రష్ తోమేంత దాని కాలేలే, నువ్వు ఇంకా బ్రష్ తోమేంత దాని కాలే. అదే కాదు
చూపి నాకు
కానీ.
తర్వాత వచ్చేసి
సో వీటిలో ఏంటంటే కారం పొడి, ధనియాల పొడి, బుడపప్పులు, పప్పులు ఓ పావు కేజీ ఇంకా వచ్చే నెలకు మిగిలియచ్చు నాకు తెలిసి. సుబ్బు ఓ
ఏడ మిగులుతాయి రోజు చట్నీ చేస్తే,
చేసుకో, అందుకోసంగా తెచ్చిన అర్ధ కేజీ అర్ధ కేజీ తెచ్చినావు.
మళ్ళీ పావు కేజీ మిగులుతాయి అంటుంటే నువ్వు.
కానీ చూసి అయ్యి.
ఇంత బక్క పెట్టినా నేనే బ్రష్ చేసుకోవాలి.
ఓ
మరి ఎవరు అట్టుకుంటూ పారేసింది?
దైడే
అది ఎవరు పారేసింది?
అది వాడే, అది నీ బిడ్డ, నీ బిడ్డ అది, అది నీ బిడ్డ. నాకే జరా అందుట
కొరకదే అయ్యాను చూద్దాం అనుకున్నా మర్చిపోయాను.
మూత.
ఇంకా ఇవన్నీ అట్లా దొబ్బేద్దాం మనం.
జర్రా పక్క జర్రాసు.
తర్వాత వచ్చేసి వెజిటేబుల్స్ అనమాట. కొత్తిమీర. సో ఏంటంటే సురేంద్ర ఇవన్నీ ఎందుకు అడుగుతారంటే మళ్ళీ మళ్ళీ పోలేడు అనమాట. కొంచెం చేను బాగా కంకితో వచ్చింది. ఇప్పటికే చేను కొంచెం వార తగిలింది అంట. పొద్దున్న నీళ్ళు కట్టి ఇంకా ఇంటికి వచ్చేసి వెళ్ళాడు. ఇంట్లోకి ఏం చేయట్లేదండి నేను కూరగాయలాగా. టమాటాలు, అల్లం, ఉల్లిగడ్డ,
పచ్చిమిరపకాయ తెచ్చింది.
పచ్చిమిర్చి. సో ఇవే అనమాట ఇంట్లో వెజిటేబుల్స్. ఏం తెచ్చినవే? క్యాబేజీ, కాకరకాయ
ఒకటి రెండు మూడు రకాల కూరగాయలు తెచ్చిన వారానికి. ఏం పది రోజులు నీకు పది కూరగాయలు తెచ్చిన పది రోజులు ఉంటాయా? అన్నీ ఆడ పెడతావు, బూజు పడతాయి.
పెడతా.
వీళ్ళందరికీ ఇప్పుడే తెల్లారింది అనమాట. బ్రష్లు చూసేసరికి ఇంకా అందరికీ చూడు రే,
రోజు మా మేడం బ్రష్
దోమ
ఆయన చూడు, ఎబ్బా ఎబ్బా సన్న బ్రష్ కాదు.
వేసుకోవాలనింది మేడం. రోజు మా మేడం
ఏమే అశ్వపాప, ఏ అబ్బా బ్రష్లు కొత్తది.
మా మేడం అయితే మా మేడం అయితే బ్రష్ వేసుకోవాలనింది.
పోయే రుద్దుతుంది.
వాడిని చూస్తలే, దామగాని చూస్తలే. మాసు అశ్వపాప, అబ్బా ఎంగిలి ముస్తుంది.
తిరుగుగా
అబ్బా ఎంగిలి రాదులే నీకు. అబ్బా ఆపు అంట.
పెద్ద పాలగత్తే అయిపోయింది ఏమో, చిన్న పాలగత్తె. వద్దులే పేస్ట్ అమ్ముతారు.
బాయ్.
ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో అయితే. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
అప్పుడే అయిపోలే వీడియో. లేచిపోయి కూరగాయ మొక్కలు నాటుదాంపా ఈరోజు వీలేనండి. ఏం పొడిచే పని ఏం లేదుగా మనకు. పప్పు చేసినావు, అన్నం ఉంటుంది.
టైటిల్ ఏం పెడతావు నువ్వా?
నీ ఇష్టం, నువ్వు చెప్పు.
ఇంకా దాన్ని ఒకటే వీడియో తీసుకుంటే టైటిల్
ఏం కాదు, ఈ రోజుకి వీడియో తీసి పెడదాం. ఒకటే వీడియో సరిపోదు మనకు.
అదే
కాలుతుంది. సో మొత్తానికైతే పొద్దున్నే సుబ్బు వాళ్ళ కొడుకు కోసం అయితే ఇడ్లీ చేసిందంట. అబ్బో దా ఏంది నాలుగు ఇడ్లీ నాలుగు వడ్డలా? ఫోన్ ఫోన్ రెస్టారెంట్ చేచ్చినావా మా ఇంటిని?
ఇద్దరు కాదు మీకు అందుకు దండి చేసిన.
ఉందన్నా నీ బిడ్డ తినేదే. సో మొత్తానికైతే మా టిఫిన్ ఇది ఫ్రెండ్స్. మీరేం టిఫిన్ చేశారో చిన్న కామెంట్లో చెప్పండి. ఎవర్రాడు? Okay friends, bye. Video మొత్తం చూసి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అవి వచ్చింది రౌడీ.